Hi friends, welcome to AVS all in one channel. ఈరోజు ఈ వీడియోలో క్రిస్పీగా ఎగ్ బోండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అలానే ఒకే పిండితో 3 టైప్స్ ఆఫ్ బజ్జీలు ఎలా తయారు చేయాలో కూడా చూద్దామండి. ఇక్కడైతే ఆనియన్ అలానే ఆలు బజ్జీ కూడా చేశాను ఒకే పిండితో. ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్, ఒక పాత్ర పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకొని ఒక 5 ఎగ్స్ అయితే ఉడకపెట్టుకోవాలండి. అలానే మనమైతే బ్యాటర్ అయితే రెడీ చేసుకుందాము. ఇక్కడ పిండిని ఎలా కలుపుకోవాలనేది కూడా చూద్దాము. ముందుగా నేనైతే కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోకి నేనైతే శనగపిండి అయితే కలుపుకుంటున్నానండి. ఇక్కడైతే నేను 10 టేబుల్ స్పూన్ కంటే ఎక్కువగానే వేసాను శనగపిండి అనేది, ఎందుకంటే 3 రకాల బజ్జీలు కాబట్టి సరిపోతుంది నాకైతే. సో ఇప్పుడైతే నేను అందులోకి జీలకర్ర వేస్తున్నానండి. ఈ పొడులు అయితే మిస్ కాకుండా వేయండి, అప్పుడైతేనే మనకు బజ్జీ అనేది టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను జీలకర్ర పొడి అయిన తర్వాత సరిపడినంత ఉప్పు వేసుకున్నాను. సో ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే ఇందులోకి కావాల్సిన కారం పొడి వేసుకోండి. కొందరైతే పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టి వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇది నేనైతే డ్రై చిల్లీ పౌడర్ వేసానండి. సో ఇప్పుడు ఎక్కడైతే చిల్లీ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడే దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసామనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే స్మెల్ కూడా ఫ్రెష్గా ఉంటుందండి. సో ఇప్పుడు ఇక్కడైతే అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్ అంతా బియ్యం పిండి వేయండి. ఎంత శనగపిండికి కాను జస్ట్ 2 టేబుల్ స్పూన్ మాత్రమే బియ్యం పిండి వేయండి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేసామనుకోండి పొడి పొడిగా విరిగిపోతుంది. సో ఇప్పుడు ఎక్కడైతే మనం పిండిని జారుగా కడుపుకోవాలి. చూసారు కదా, మనమైతే కిందికి వేసుకున్నాం అనుకోండి ఫ్రీగా కింద పడాలి, ఉంటలు ఉంటలుగా ఉండకూడదు. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ని అయితే తీసుకోవాలి. సో ఇప్పుడు ఎక్కడైతే ఎగ్ని హాఫ్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ అండి, ఇక్కడ సోడా అనేది లాస్ట్లో మనము ఆయిల్లోకి వేస్తామనగా అప్పుడు కలుపుకోండి. అప్పుడైతేనే మనకు ఆయిల్ పీల్చకుండా అలానే బోండా అనేది క్రిస్పీగా వస్తుంది. సో ఇదే అండి మెయిన్ చిట్కా అనేది. సో ఇప్పుడు ఇక్కడైతే నేను ఎగ్ని మొత్తం అంతా పిండిలో కలిపి జస్ట్ లాస్ట్లో కొన ఉండేదంతా అవుట్ సైడ్ తీసుకున్న తర్వాత మనమైతే ఎగ్ బజ్జీ ఆయిల్లోకి వేసుకోవాలండి. సో ఆయిల్లోకి వేసుకున్న తర్వాత టూ సైడ్స్ బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇక్కడైతే మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకున్నాం అనుకోండి, మనకనేది బాగా రెండు వైపులా బాగా కాలుతుంది. అలానే మధ్యలో అనేది పచ్చిగా లేకుండా బాగా ఉడుకుతుంది ఎగ్ అనేది. ఇప్పుడైతే ఆలు బజ్జీ కూడా వేస్తున్నానండి. ఇది కూడా అంతే సర్కిల్ లాగా కట్ చేసుకొని మనమైతే ఆయిల్లో డీప్ ఫ్రై అనేది చేసుకోవాలండి. చూసారు కదా, వేసేటప్పుడే మనకైతే తెలిసిపోతుంది. పిండి అనేది జారుగా కలుపుకున్నాం అనుకోండి క్రిస్పీగా వేయించుకుంటాము. సో మనకైతే తిన్నా కూడా మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్లోనే తెలిసిపోతుందండి పిండి అనేది ఎలా కలిపాము ప్లస్ ఎలా వేగుతున్నాయి అనేది. చూసారా, మనకైతే లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలోపు మనమైతే డిష్ అవుట్ చేసుకోవాలండి. అలానే లాస్ట్ ఆనియన్ రింగ్స్తో అండి, ఇది కూడా అంతే జస్ట్ మనం రింగ్స్ లాగా కట్ చేసుకొని ఆనియన్ మనమైతే పిండిలో కలుపుకొని వేసుకోవాలండి. ఈ బజ్జీలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి ఆనియన్ కూడా. సో 2 సైడ్స్ మనమైతే పిండిని పట్టేసుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. సో చూసారు కదా, ఫైనల్గా ఆనియన్ బజ్జీ కూడా రెడీ అయిపోయిందండి. నేనైతే ఈ 3 టైప్స్ ఆఫ్ బజ్జీని ఒకే బ్యాటర్తో వేసాను. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. సో ఫైనల్గా మనకైతే బజ్జీలు అయితే రెడీ అయినాయి. ఇక్కడ ఎగ్ బజ్జీ అనేది కూడా మేమైతే ఎలా తింటామనేది కూడా చూపిస్తాము. మధ్యలో ఎగ్ని కట్ చేసుకొని కొంచెం ఉప్పు కారం వేసుకొని చల్లుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకైతే స్ట్రీట్ స్టైలు అలానే హోటల్లో కూడా సేమ్ ఇలాగే చేసిస్తారు. సో టేస్ట్ కూడా మనం ఇంట్లోనే ఈజీగా కూడా చేసుకోవచ్చండి ఫైనల్గా. సో ఇప్పుడైతే నేను కారం పొడి చల్లుకొని మధ్యలో ఆనియన్ అనేది పెట్టుకొని మనమైతే ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినొచ్చండి. సో ఫైనల్గా మనకైతే ఎగ్ బజ్జీ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching this.